దాంపత్యం బాగుండాలంటే కొన్ని మైక్రో హ్యాబిట్స్ చేసుకోవాలంటున్నారు. శరీర ఆకృతి గురించి ఒకరినొకరు బాడీ షేమింగ్ చేసుకోకూడదు. ఇది బంధంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. దీనికి బదులుగా ఇద్దరు ఫిట్నెస్పై ధ్యాస పెట్టడం, కలిసి వ్యాయామం చేయడం ఇలాంటివి చేస్తే మరింత దగ్గరవుతారంట. సమయం కేటాయించడం, ఆటలాడటం, జోక్స్ వేయడం, గాసిప్స్ చెప్పుకోవడం లాంటివి ఇద్దరి మధ్య బంధాన్ని పెంచుతాయంట. పెద్ద పెద్ద కానుకలు ఇవ్వకపోయినా భాగస్వామికి చిన్నపాటి సర్ప్రైజెస్ ఇవ్వడం సంతోషాన్ని ఇస్తుంది. దాంపత్యంలో ఇవి మ్యాజిక్ లాంటివి. ఈ పనులు నువ్వే చేయాలి అని, నేనే చేయాలి అని గిరిగీసుకోకూడదు. పనులను పంచుకుంటూ చేస్తే తేలిక అవుతుంది, ఇద్దరు దగ్గరగా ఉంటారు. పక్కన కూర్చోవడం, చేతులు పట్టుకొని మాట్లాడడం, కౌగిలింతలు లాంటివి శృంగారం కంటే ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి, బంధాన్ని మరింత దృఢపరుస్తాయి. దాంపత్యంలో అవతలి వాళ్ళు అడగకపోయినా చేసిన పనికి కృతజ్ఞతలు కోరుకుంటారనే విషయం గుర్తుంచుకోవాలి. అప్పుడప్పుడు పొగడ్తలు కూడా అవసరమే. ఏదైనా చర్చలో అవతలి వారిని పూర్తిగా మాట్లాడనివ్వాలి. మధ్యలో ఆపడం, మీరు మాట్లాడడం సరికాదు. అలా చేస్తే మీతో ఏదైనా విషయం మాట్లాడాలన్నా కూడా ఆసక్తి తగ్గిపోతుంది. ఎంత బిజీగా ఉన్నా ఈరోజు ఎలా సాగింది, ఏమన్నా ఇబ్బంది పడ్డావా అని అడగడం వల్ల భాగస్వామి నాకు విలువిస్తున్నారు అనే భావన కలుగుతుంది. కాబట్టి ఈ చిన్నవే కానీ జీవితాన్ని మార్చేవి. ఇంప్లిమెంట్ చేసి హ్యాపీగా లైఫ్ని ముందు తీసుకెళ్దాం. Thank you.